నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. తెలంగాణలో నీ అమ్మ ఏం పరిపాలన రాబా ఇది, ఎంత చండాలమైన పరిపాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన. ఒకవైపు వరదలు వచ్చేసి ఆ వాగులు నదులు పొంగి ఎంతోమంది ఎన్నో తాండాలు మునిగిపోయినాయి ఆ నీళ్ళ లోపల. ఎంతోమంది అభాగ్యులు వరదల్లో చిక్కుకొని ఆర్తనాదాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అదేవిధంగా అత్యంత ప్రధానంగా తీసుకుంటే ఆ కామారెడ్డిలో అయితే పూర్తిగా దయనీయ పరిస్థితులు. ఎన్నో కాలనీలు నీట మునిగిపోయినాయి, తాండాలు నీళ్ళలో మిగిలిపోయినాయి. లాస్ట్కు ఆ సంక్షేమ హాస్టల్లో ఉన్న విద్యార్థులు కూడా నిన్న ఒక వీడియో చూస్తే కడుపు తరక్కపోతా ఉంది, మొత్తం నీళ్ళలో చిక్కుకొని అసలు ఎంత మమ్మల్ని రక్షించండి రక్షించండి ఆర్తనాదాలు చేస్తుంటే పట్టించుకున్న పాపాన లేడు ఈ ముదరాష్ట్ర కాంగ్రెస్ పరిపాలన లోపల. ఎప్పుడో మనం విన్నాం, అదేదో రోమ్ నగరం తగలబడిపోతా ఉంటే ఆ యొక్క చక్రవర్తి తన ప్యాలెస్లో కూర్చొని పీడీలు వాయించుకున్నాడట. అట్లాగే ఉంది ఇలా మన తెలంగాణ పరిస్థితి. స్వయం అక్కడ వరద లోపల చిక్కుకుని అభాగ్యులు అల్లాడుతూ ఉంటే ఇక్కడ హైదరాబాద్ లోపల మూసి సుందరీకరణ మీటింగ్, రివ్యూ మీటింగు, అదే ఆటల పోటీలు ఎట్లా నిర్వహిద్దామనే మీటింగ్లు, ఇలాంటి కార్యక్రమం తీసుకుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి, ఈ మంత్రులు సమన్వయంతో ఈ యొక్క ఎమ్మెల్యేలు వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ యంత్రాంగం అంతా కూడా కదిలొచ్చేసి అభాగ్యులు ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. సోయుందా అని అడుగుతున్నా నేను. ఏంది అసలు మీరు మీ ప్రభుత్వమైనా నడిపేది, సర్కస్ కంపెనీ నడుపుతున్నారా? ఇంత చండాల ప్రభుత్వం ఉంటుంది. ఇప్పటి వరకు కనీసం వరద బాధితులను పోయి ఆదుకున్న దాఖలాలు లేవు. ప్రభుత్వ హెలికాప్టర్ నిన్నటిదాకా ముఖ్యమంత్రితో పాటు మంత్రులు 30-40 కిలోమీటర్లు కూడా ఒక ఆటో రిక్షా మాదిరిగా వాడి ఇవాళ తీసుకపోయి అదే హెలికాప్టర్ తీసుకపోయి అక్కడ బీహార్లో ఎన్నికల ప్రచారానికి ఉపయోగిస్తా ఉన్నారు. ఇంత చండాలపు ప్రభుత్వం, ఇంత చండాలపు కాంగ్రెస్ పార్టీ. ఆ హెలికాప్టర్ ఇవాళ ఉంటే ఆ యొక్క చాలా మంది కొట్టుకపోయారు నీళ్ళల్లో, వాళ్ళను ఆ కాపాడంలో ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఆహార పదార్థాలు ఎవరైతే చిక్కున్న అభాగ్యులు వాళ్ళకి ఆహార పదార్థాలు అందించడానికి ఉపయోగించవచ్చు. ఇటువంటి సందర్భంలో ఆ హెలికాప్టర్ని ఇక్కడ ఉపయోగించకుండా.